సరే సార్, మనము గ్రీవెన్స్ ఆఫీసులో సమావేశం జరుగుతుంది. పైకి మనకు కొంతమంది వృద్ధులు వాళ్ళందరూ పైకి ఎక్కడానికి ఇబ్బందిగా ఉంది. అందులో అందులో ఇక్కడ జరగ కింద జరగడం అనేది కూడా చాలా మంది ఉంది.
అది అయిపోయింది, జరుగుతూ ఉంది కదా.
కాదు సార్, కాదు సార్, మనం మనకి తెలుసు.
అది వీసీ ఉంటుంది, వీసీ కోసం ఇక్కడ జరుగుతుంది. వీసీ అనేది ఎంఆర్ఓ ఆఫీస్లో ఇన్స్టాల్ చేస్తాం గవర్నమెంట్. వీసీ ఆ కలెక్టర్ గారి ముందు మనం అటెండ్ అవ్వాలి. దానివల్ల లేకపోతే మా ఎవరు కూడా పెట్టాలి.
కాదు సార్, అంతకుముందు సమావేశంలో జరుగుతుంది అంటే వృద్ధులు కింద జరుగుతుంది.
ఎట్లా వీసీ వచ్చిన తర్వాత వీసీ ఇన్స్టాల్ అయిన తర్వాత మనం
కలెక్టర్ గారు అక్కడ వీసీగా అటెండ్ అవుతారు. అక్కడికి ఎవరన్నా వచ్చారనుకోండి పనిలో వాళ్ళు, వెంటనే అక్కడి నుంచి పిలుస్తారు ఎంఆర్ఓ గారు.
రెండు మూడు సార్లు పిలిచాడు జేసీ గారు.
పిలిచి దాని గురించి వెంటనే అడిగి ఆ సమస్య ఏంటి దాన్ని వెంటనే.
దీనివల్ల తప్పదు మనం. దీన్ని మనం షిఫ్ట్ చేయడానికి మనకు అధికారం లేదు. దీన్ని ఆడికి షిఫ్ట్ చేయడానికి మనకు అధికారం లేదు. ఇది గవర్నమెంట్ ఫిక్స్ చేయాలి.
అందువల్ల అది కొంతమంది వృద్ధులు చిన్నతో ఇబ్బందిగా.
అందువల్ల తప్పదు. కావాలంటే వాళ్ళని ఏ- ఏదో టైంలో అక్కడ కాబట్టి అక్కడ కింద కావాలంటే పంపిస్తాం మనుషులు. ఇబ్బంది ఏం లేదు. స్వామి వదిలేదు మనం
చాలా మంది వదిలేశారు, జరగటం జరగటం అనేది
నో ప్రాబ్లం. ఇది మేము కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఇది మామూలుగా ఈ బిల్డింగే పైన ఉంది, జనరల్గానే ఇబ్బందికరమని మేము చెప్పున్నాం. అంతేగాని ఏ ఎంఆర్ఓ ఆఫీస్ పైన ఉంటుంది, అన్ని కిందనే ఉంటాయి.
అదే ఇది ఒక్కటే ఉంది.
దాన్ని.
పేరు కైలాసం శ్రీనివాసరెడ్డి, నేను భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు. ముందుగా ముందుగా ఇక్కడికి వచ్చేసినటువంటి INDUKURUPETA మండల భారతీయ జనతా పార్టీ నాయకులకు మరియు పత్రికా మిత్రులకు అందరికీ ముందుగా నా నమస్కారములు. ఈరోజు ముఖ్యంగా మనం ఎంఆర్ఓ గారికి మనకి గ్రీవెన్స్ అనేది మిద్దె మీద జరగడం వల్ల అవతాతలు మరియు వికలాంగులు అటువంటి వాళ్ళు పైకి పోలేకున్నారు. అందువల్ల అంతకుముందు సమావేశ సమావేశ మందిరంలో జరుగుతుంది. సమావేశ మందిరంలో ఏర్పాటు చేయమని చెప్పి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఎంఆర్ఓ గారు దాన్ని నేను పై అధికారుల దృష్టికి తీసుకొని వెళ్తాను, కానీ ఇక్కడ మనకి ఇక్కడ మనకి లైవ్ ప్రోగ్రామ్స్ అవన్నీ జరుగుతున్నందువల్ల మేము ఇక్కడ పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది, వాళ్ళు పిలిచినప్పుడు మనం దాంట్లో ఫాలో అవ్వాల్సి వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. త్వరలో అది దాన్ని పై అధికారుల దృష్టికి వెళ్ళి దృష్టికి తీసుకుని వెళ్ళి అక్కడ బిల్డింగ్ ఓపెనింగ్ అయిపోతే త్వరలో, అంటే అన్ని ఆఫీసులు ఎక్కడైనా కింద ఉన్నాయంట, మన ఎంఆర్ఓ ఆఫీస్ ఒకటే పైన ఉన్నందువల్ల అక్కడ పెట్టాల్సి వస్తుందని చెప్తున్నారు. తర్వాత ఇంకొకటి నుంచి డేవిస్పేటలో ఒక సమస్య ఉండింది, అది మనకి ఎక్కువ మురికి నీళ్ళు అనేది, దాన్ని కూడా ఎంపీడీఓ గారికి ఇవ్వడం జరిగింది ఈరోజు ముఖ్యంగా.